నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. అనంతపురం రూరల్ మండలంలోని మన్నెల గ్రామానికి చెందిన ఈశ్వరయ్య అనే వ్యక్తి నిన్నటి రోజు సాయంత్రం పాఠశాల నుండి తన పిల్లలను తీసుకుని ఇంటికి వస్తున్న తరుణంలో అతనిపైన అదే గ్రామానికి చెందిన కొంతమంది కలిసి తన మీద, తన పిల్లల మీద కారం పొడి చల్లి దాడి చేశారని తెలిపారు. దాడికి గల కారణాలు తెలియలేదని, నిన్నటి దినం ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్ కి రావాలని పోలీసులు సమాచారం ఇవ్వగా పోలీస్ స్టేషన్ కి వెళ్లడానికి సిద్ధమవుతూ ఉండగానే మాపైన విచక్షణ రహితంగా దాడి చేయడం, లా అండ్ ఆర్డర్ ను వారి చేతుల్లోకి తీసుకుని మాపైన దాడి చేయడం సమంజసం కాదని వాపోయారు. దానికి తోడు గ్రామంలోని రాకూడదని బెదిరిస్తున్నారని, వీరికి అదే గ్రామంలోనే గతంలో గొడవలు ఉండేవని, ఆ సమస్యల పరిష్కారం కోసం ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్ కి వెళ్లవలసి ఉందని వెళ్లే క్రమంలోనే ఉన్న వీళ్ల మీద అదే గ్రామానికి చెందిన కొందరు అతని సంబంధించిన బంధువులు కంట్లో కారం కొట్టి చిన్నపిల్లల్ని ఇంట్లో ఆడవాళ్ళని భయానికి గురి చేశారని, ఏదైనా కక్ష సాధింపు అంటే పెద్దలు మీరు మీరు చూసుకోవాలి, కానీ చిన్నపిల్లలు ఏం చేశారని ఈశ్వరయ్య తరపున బంధువులు తెలియజేశారు. ఈశ్వరయ్యకు మరియు వారి కుటుంబీకులకు దాడి చేసిన వారి నుండి వారి బంధువుల నుంచి ప్రాణహాని ఉందని, మాకు రక్షణ కల్పించాలని పోలీసులను వేడుకున్నారు.
30 మంది 40 మంది అందరూ సార్.
ఏం జరిగిందన్న అసలు? ఏంది ఆ ఊర్లో?
ఊర్లో కంప్లైంట్ అన్నయ్య కొడుకు మీద ఇచ్చినారు. ఇంకా స్టేషన్ కాడికి వాళ్ళ పిల్లలు ఎక్కించుకొచ్చేపోయింటే కొట్టినారు. అన్నయ్య ఇసరా అవుతాడు. మంచి భుజం ఎరిగింది, ఇక్కడ చెయ్య నడుములు లేలేకున్నాడు. అది పిల్లలు కూడా కొట్టినారు. సన్న పిల్లలు, స్కూల్ పిల్లలు కూడా కారం పొడి చల్లి.
దాడి చేసిన ఎవరు అన్న?
ఈ రూమ్ గౌడి శంకరయ్య, శేషప్ప, అప్పాయి అప్పాయి అని వాళ్ళ రూముల్లో బాగూడదా అంటారంట మమ్మల్ని. ఆ ఊర్లో కూడా బాగూడదని కాదట, వాళ్ళక ఏరే ఊరిని టూర్ వచ్చి పోతే ఊర్లోనే రాకూడదు అంటారు సార్. ఊర్లోనే రాకూడదు వాళ్ళు, ఊర్లోనే పంపేము మేము అని అట్లా పోతా అంటేనే కొట్టినారు. ఒక నాలుగు సిక్కించుకొని కొట్టినారు సార్. అది జరిగింది విషయం.
మన్నేల గ్రామము, జయరాముడు. మా అన్న కొడుకు బాలచంద్ర గతంలో జరిగిన ఇష్యూలు మనసులో పెట్టుకొని కక్షపూర్వకంగా చిన్నపిల్లల మీద కారం పొడి చల్లి గాయాలు చేయడము పద్ధతి కాదని సారులకి చెప్పుకున్నాము. ఇట్లా వాళ్ళు ఇంటి దగ్గర నుంచి వీళ్ళు బయలుదేరి మీరు రక్షణ కల్పించేకి మాకు ఇబ్బంది పడుతుందని చెప్తుంటే మీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి బంధువుల ఊరికి వచ్చేసినాము.
ఇట్లా చిన్న పిల్లల మీద అన్ని బుక్కులు అన్ని పాడేసి స్కూల్ వదిలి వచ్చేటప్పుడు కారం పొడి చల్లి గాయాలు, చిన్న పిల్లలకి గాయాలు చేసి కొట్టి అన్ని ఇది చేసినారు. తర్వాత మరి ఇంకో పిల్లల్ని పిలుచుకొచ్చి పోవడ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళని కొట్టి తీవ్రంగా గాయపరిచినారు. ఇక్కడ పెద్ద ఆసుపత్రిలో అడ్మిట్ చేసి లో బాలచంద్ర అని ఈశ్వరయ్య ఉన్నాడు కదా, ఇప్పుడు తీవ్రంగా గాయపడిన ఈశ్వరయ్య గతంలో కక్షలు పెట్టుకొని కక్షపూర్వకంగా ఇంకా మేము ఇంకా అక్కడికి వెళ్ళకనే ఇక్కడికి వీళ్ళు దాడి చేసేసి అందరికి గాయాలు చేసినారు. అట్లే శివయ్యని స్కూల్ నుంచి పిల్లల్ని పిలుచుకొని వస్తుంటే ఆయన మీద కూడా కారం పొడి కొట్టి ఆయన్ని ఇది చేసినారు. మా బంధువులు ఇటుకలపల్లి నుంచి వచ్చి ఇది చేసినారు. లేకపోతే అక్కడికక్కడే అందరినీ మటుమాయం చేసి ఇది చేసి
ఇప్పుడు దాడి చేసిన వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళ పేర్లు ఏంటి?
ఆంజనేయ ఒగ్గ ఆంజనేయులు, అన్నగిరి శేషప్ప, నాగముని, గౌడ్ శంకరయ్య, ఇంకా గత వాళ్ళ బంధువులు అంతా.
సరే, ఇప్పుడు పోలీసులకి ఏమని మీరు కోరుకుంటారు?
రక్షణ కల్పించమని కోరుకుంటున్నాం పోలీసుల్ని.
ఈ ఊర్లో పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఊర్లో పరిస్థితి మేము ఊర్లో అడుగు పెట్టకూడదంట. ఏవి మాకు 15 ఆవులు ఉన్నాయి, పాలు పోసుకునే వాళ్ళని డైరీ వాళ్ళని కూడా బెదిరిస్తున్నారు. మీరు పాలు పోపించుకోవద్దండి, మీరు ఏమన్నా వాళ్ళకి ఏమన్నా డబ్బులు ఇచ్చింటే మీరు ఇది చేసుకోండి, మేము అసలు ఊర్లోకి వచ్చేది లేదు, వాళ్ళు ఏంది లేదని ప్రతి ఒక్కరిని ఇది చేస్తున్నారు. మీ స్కూల్ పిల్లల్ని రోజు పొద్దున్న 7 గదులలో 4 తీసుకుపోవాల. ఇప్పుడు కానీ మేము అక్కడ స్టేషన్ దగ్గరికి 3 గంటలకు రమ్మని అంటేనే పిల్లల్ని ఇంటికాడ పికప్ చేసి కొని ఇడిసి పోదాం అనుకునే లోపల పిల్లల్ని తీసిపోయేటప్పుడే పిల్లల మీద అటాక్ చేసినారు. కక్షపూర్వతలు ఉంటే స్టేషన్ కి ఏదైనా మేము అక్కడ పోకనే కూడా వీళ్ళే పోలీస్ పరంగా వీళ్ళే చట్టంగా వీళ్ళే పోలీసులు అయ్యి వీళ్ళే చేసుకుంటున్నారు.
మీరు పోవాలని బయలుదేరినారు, అందులో గొడవ జరిగింది.
అంత లోపల గొడవ జరిగింది.
అబ్బాయి ఎక్కడున్నాడు?
ఊరు మొత్తం అంతా ఇది చిన్న పిల్లల్ని కారం పొడి చేసిన దాంట్లో మేము జీర్ణించుకోలేకపోతున్నాము. పెద్ద వాళ్ళని ఏది చేసుకున్నా కానీ పెద్ద వాళ్ళని చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళని శిక్షించాల. ఊరికి అనవసరంగా ఫ్యామిలీ నెంబర్ 20 నెంబర్స్ ఉన్నాము, అందరము సఫర్ అయ్యి అందరము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు ఎవరు సార్, ఆయన పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది.
ఇప్పుడు ఆయన పరిస్థితి ఎట్లుంది ఇక్కడ?